Ongole Mangamuru road junction, old bypass road, Shri Panchamukha Anjaneya Swamy దేవస్థానం ఎదురు సాంబశివ నగర్ మొదటి లైన్లో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ రుచి హోటల్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ రావు సతీమణి నాగ సత్యలత ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు మహిళా కార్యదర్శి మండువ లావణ్య నాగ సత్యలతకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీ రుచి ఫుడ్స్ నిర్వాహకుడు చేబ్రోలు ఆంజనేయులు, పుట్టా ప్రతాప్ మాట్లాడుతూ, మా వద్ద రుచికరమైన నాణ్యమైన ఫుడ్ దొరుకుతుందని, ఆర్డర్లపై కూడా సప్లై చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడమానూరి పావని, బెజవాడ బుజ్జి, మేడికొండ మోహన్ రావు, శివం ఫౌండేషన్ అధినేత హరిబాబు, మారిళ్ళ సుబ్బారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓకే. సైడ్ ఇల్లు.
కిచెన్ వెనకాల.
ఈరోజు మంచి రోజు మేడం, ఈరోజుతో లాస్ట్ అని హడావుడిగా
అవునవునవును.
సెట్ అవుతాను లోపలికి వెళ్ళిపోతే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ శ్రీరుచి ఫుడ్స్ ఓపెన్ చేస్తున్న ప్రతాప్ గారికి ముందుగా ఆల్ the best. ఈ రెస్టారెంట్, అదే ఈ హోటల్ అంతా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఉన్నాము. మంచి క్వాలిటీతో మంచి ఫుడ్ ఇక్కడ దొరుకుతుందని అందరూ చెప్తూ ఉన్నారు అంతాను. అందరికీ ఆల్ the best.
బయలుదేరుతున్నారా?
తిరుపతి ఉంటానండి. లేదండి, చెన్నై.
వెళ్ళండి మేడం.
ప్రైజ్ పంపించారు యాక్చువల్ చాలా అయ్యో,
తమ్ముడు.
బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు కదా రోజు.
ఎవరు?
కొద్దిగా వెనక పో.
అదే అసలు మా పర్సంటేజ్ ఎక్కువ.
దుమ్ము వస్తుంది.
సరేనా?
వదిలేద్దాం.
ఈరోజు ఈ దామచర్ల జనార్దన్ గారి భార్య సతీమణి నాగలక్ష్మి చలత గారి ఓపెన్ చేయడం జరిగింది.
మేడం గారు
10 సంవత్సరాలు శ్రీ రుచి ఫుడ్స్ మేడం గారి చేత ఓపెన్ చేయించడం జరిగినది. మాది 10 సంవత్సరాల నుంచి మేము ఈ ఫీల్డ్లో ఉన్నాము. మా వద్ద చపాతి, పరోటా, రాగి సంగటి, దమ్ బిర్యానీ, షేర్వా దోశ, chicken fry, chicken curry మొదలగునవి లభించు. ఆర్డర్లపై సప్లై చేయగలం.
చర్ల జనార్దన్ గారి భార్య గారు శ్రీ సత్యలత మేడం గారు వచ్చి ఓపెన్ చేశారు. శ్రీ రుచి ఫుడ్స్, శ్రీ రుచి ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేయడం జరిగింది. మేడం గారి దీవెనలు, సార్లు వచ్చినందుకు ధన్యవాదాలు. నగర్, సాంబశివ నగర్ 1వ లైను, ఆంజనేయ పంచముఖ ఆంజనేయ స్వామి గుడి ఎదురు, నియర్. కేజీ, అర కేజీ సేల్స్ చేయబడును మేడం. ఎవరైనా అందుబాటులో ఉన్న ఆర్డర్పై సప్లై చేయబడును. భారీ ఆర్డర్లు కూడా ఇవ్వబడును.